నిన్న రాత్రి భారీ వర్షానికి మధురవాడ శివశక్తి నగర్ రోడ్లో లక్ష్మీ టవర్స్ అపార్ట్మెంట్ పెను ప్రమాదం తప్పింది. రాత్రి బిల్డింగ్ పైన పిడుగుపడి బిల్డింగ్ పిల్లర్ డ్యామేజ్ అయింది. అలాగే అపార్ట్మెంట్ లో మొత్తం నూట ముప్పై రెండు ఫ్లాట్స్ వారు నివాసం ఉంటున్నారు. చాలా వరకు ఇంట్లో ఉన్న టీవీ, ఫ్యాన్ లైట్లు కాలిపోయాయి. బిల్డర్ తగిన సదుపాయాలు తగిన సమయంలో సమకూర్చని కారణంగా ఇటువంటి ప్రమాదాలకు దారితీస్తున్నాయని అపార్ట్మెంట్ వాసులు వాపోతున్నారు.